జగన్మోహన్ రెడ్డి దమ్ముంటే పదకొండవ తేదీన అసెంబ్లీకి వచ్చి మాట్లాడు ట్రాఫిక్ ను జామ్ చేసి డైవర్షన్ పాలిటిక్స్ మానుకో అని ఎమ్మెల్యే పంచకల రమేష్ బాబు తెలిపారు నీ స్క్రిప్ట్ చదువుతున్నందుక అంబటిని కాపు టైగర్ అంటున్నావు ఒక రాష్ట్రం ముఖ్యమంత్రిని అనకూడని వినకూడని బూతులు తిట్టిన నీ మాజీ మంత్రిపై చట్టరిత చర్యలు తీసుకుంటే దానిని ఏదో అన్యాయం అంటున్నావని అన్నారు సిట్ ఏమంది సిబిఐ ఏమంది అని వివరంగా చెప్పడం జరిగింది జగన్మోహన్ రెడ్డి డైవర్స్ పాలిటిక్స్ లో పాలిటిక్స్ చేయటంలో వస్తుంది ఒక ఇష్యూ బయటపడుతుంది ఆయన కానీ వాళ్ళ మనుషులు కానీ ఫిక్స్ అవబోతా ఉన్నారు జైలుకి వెళ్లే సందర్భం వస్తా ఉంది అనగానే ఏదే ఒక ఇష్యూని తీసుకొచ్చి ఆ ఇష్యూ ద్వారా అరాచకాలు చేసి రాష్ట్రంలో అరాచకం సృష్టించి వీకెండ్ పాలిటిక్స్ వీకెండ్ పొలిటీషియన్ ఆయన వీకెండ్ పొలిటీషియన్ లాగా ఊర్లోకి వారానికి ఒకసారి వచ్చి బెంగళూరు ప్యాలెస్ వదిలి వచ్చి వీళ్ళని పరామర్శించడం అనేది ఒక తంతుగా పెట్టుకుంది పరామర్శన చెప్పి అరగంట జర్నీ చేసే ప్రయాణాన్ని ఆరు గంటలు జర్నీ చేస్తూ పబ్లిక్ ఇన్కన్వీ ఇన్కన్వీనియన్స్ చేయిస్తూ పోలీసు కోర్టు ఇచ్చిన ఆదేశాలను తొంగలో దొక్కి నీచమైన రాజకీయాలు చేయటం అనేది జగన్మోహన్ రెడ్డికి పరిపాటి అయితే ఇక్కడ మా బాధల్లో ఏంటంటే ఒక తప్పు చేసి ఎవరో నోట్తో ఉచ్చరించడానికి కూడా ఆ పదాలు పక్కటానికి కూడా ఒప్పుకొని తిట్లు నువ్వు ముఖ్యమంత్రిని అంబటి రాంబాబు తిడితే ఒక స్వతంత్ర సమరయోధుడిని పొగిడినట్టు ఇంటికి వెళ్లి ముందు మీడియాతో పోగిలేవు ఇంటికి వెళ్ళి కూడా ప్రెస్ మీట్ పెట్టి నీచాతి నీచంగా అంబటి రాంబాబు అనే వ్యక్తి అసలు తప్పే చేయలేదు అంబటి రాంబాబు మాట్లాడిందంటే తప్పే ఉందని నువ్వు అన్నావు అంటే ఈ వ్యవస్థలో అసలు నువ్వు ఉండదగ్గ వ్యక్తి అని చెప్పి నేను అడుగుతున్నాను అంత ఘోరంగా నీలో చిత్తశుద్ధి ఉన్న నిజాయితీ ఉన్న నీలో సమాజం పట్ల గౌరవం ఉన్న అంబటి రాంబాబు వాక్యాన్ని ముందు నువ్వు ఖండించాలి ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేశావు బ్రహ్మాండంగా గొప్పలు చెప్పుకుంటూ బతికేస్తావు మరి అంత నీచమైన భాషని మాట్లాడితే ఆ మనిషి భాష మాట్లాడింది కరెక్ట్ కాదు అని ఒక మాట నీతో ప్రజలు అనిపించలేకపోయారంటే నీ ప్రజల పట్ల నీకున్న మొక్కు ఏమిటో ప్రజల పట్ల నీకున్న గౌరవం ఏమిటో మాకు మరోసారి తేటదలమైంది పైగా అంబటి రాంబాబుని కాపు టైగర్ అన్నాడు దేనికి కాపు టైగర్ అయ్యాడు అంబటి రాంబాబు అని చెప్పి నేను అడుగుతా ఉన్నా అసలు ఏ విషయంలో కాపులకి అప్పటి రాంబాబు ఏం చేసాడని కాపు టైగర్ అయ్యాడు బూతులు తిట్టినందుకు టైగర్ అయ్యాడా నువ్వు మాట్లాడాల్సిన మాటలు అనే నువ్వు చెప్పిన చెప్పినట్టుగా మాట్లాడుతున్నందుకు టైగర్ అయ్యాడా కాపులు ఇలా మాట్లాడతారా అని చెప్పి మిగతా వాళ్ళు అనుకుని కాపులు పొరుగు తీసినందుకు కాపు టైగర్ అయ్యాడా ఆయన నియోజకవర్గంలో ఒక కాంపన్సేషన్ వచ్చిన మైనర్ బాలీడ్ విషయంలో కాంపన్సేషన్ వస్తే దాంట్లో వాటా తీసుకున్నందుకు టైగర్ అయ్యాడా లేకపోతే అసలు కాపుల్ని ఆయన ఉద్ధరించింది దేనికి ఏంటి చేశాడో ఒక రెండు మాటలు నువ్వు ఒకసారి చెప్పాలి జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి అడుగుతా ఉన్నా కాపులు పొరుగు తీసి ఇలాంటి మాటలు మాట్లాడిన వాడు కాపు టైగర్ అని చెప్పి నువ్వు అన్నావు అంటే అసలు నీ మానక మానసిక పరిస్థితి ఎలా ఉందో మాకు అర్థం కావట్లేదు అదే కాకుండా చాలా నీ పేపర్ లో గాని నీ టీవీలో కానీ నీ సోషల్ మీడియాలో కానీ నీ మనుషులు పెట్టే గ్రూపుల్లో కానీ కాపులకు ఏదో అన్యాయం జరిగిపోయింది అంబటి రాంబాబుని అరెస్ట్ చేయటం వల్ల అని మీ వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారంటే అసలు నీ నీచ్యమైన రాజకీయానికి ఇది పరాకాష్ట కాదా అని చెప్పి అడుగుతా ఉన్నాను తప్పు చేసిన వాడిని కోర్టు ద్వారా శిక్షిస్తే కోర్టు పనిష్మెంట్ ఇచ్చి రిమాండ్ పంపిస్తే పోలీసు పోలీస్ డ్యూటీ చేస్తే కోర్టు ఒక నిర్ణయం తీసుకుంటే దాన్ని మాకంట కట్టి తప్పు మాట్లాడిన వాడు కాపు జాతిలో ఉన్నాడు అని చెప్పి మేసిగ్గుపడుతుంటే ఆ వ్యక్తిని తీసుకొచ్చి నువ్వు టైగర్ అని చెప్పి పులి అని చెప్పి దేశోదారి కూడా అని చెప్పి మాట్లాడుతూ ఉన్నావు అంటే ఇది ఎంత నీచం అని చెప్పి నేను అడుగుతా ఉన్నా కాపుల్లో నీకు ఎన్నో మంచి కార్యక్రమాలు చేసిన మహానుభావులు ఎంతో మంది ఉన్నారు వాళ్ళు ఎవరు నీకు ఒక్క రాంబాబు నీకు ఎలా టైగర్ అయ్యాడో ఈ రోజుకి మాకు అర్థం కావట్లేదు జగన్మోహన్ రెడ్డి నీలో చిత్తశుద్ధి ఉంటే నీలో దమ్ము ధైర్యం ఉంటే మేము ఛాలెంజ్ తీసుకున్నాం కల్తీ లడ్డు వ్యవహారం మీద కానీ అంబటి రాంబాబు మాట్లాడిన దాని మనం మాట్లాడిన దాని మీద కానీ నిజంగా నిన్ను నువ్వు సమర్థించుకుంటే నువ్వు అసెంబ్లీకి రావాలి నీ పదకొండు మంది అసెంబ్లీకి రావాలి రేపు పదకొండవ తారీఖు స్టార్ట్ అయ్యే అసెంబ్లీలో అక్కడికి వచ్చి ప్రజలను మెప్పించే విధంగా సమర్థించి నువ్వు మాట్లాడి ప్రజల మన్నన పొందాలి తప్ప నువ్వు బయట ట్రాఫిక్ జామ్ చేస్తూ పరామర్శకుని వెళ్ళి రెచ్చగొట్టే మాటలు మాట్లాడి ఈ వీకెండ్ పాలిటిక్స్ డైవర్స్ పాలిటిక్స్ జగన్ జగన్మోహన్ రెడ్డి అని చెప్పి విధో పొందుతా ఉన్నాం మీకు మళ్ళీ మళ్ళీ మేము ఛాలెంజీ చూస్తూ ఉన్నాం ప్రజావేదిక ప్రజలు మనం నమ్మి గెలిపించిన అసెంబ్లీ ఉంది ఆ అసెంబ్లీకి రేపు రోజు పదకొండవ తారీఖు నాడు మీరు అందరూ వచ్చి నువ్వు మాట్లాడుకున్నా సమర్థించుకుంటూ అసెంబ్లీలో నువ్వు మాట్లాడితే చక్కగా నీ నాలెడ్జ్ ఏమిటో నీ అవగాహన ఏమిటో ఈ రాష్ట్ర ప్రజలు కూడా వింటారు అంత పనికి మాలిన బూతులు తిట్టిన వాడు ఎలా కాపు జాతిపేత అవుతాడో అలాగే ఇంతలో కల్తీ చేసిన ఇంత అరాచకాలు చేసిన బాధాకరమైన విషయం ఏంటంటే అయోధ్యలో రామాలయానికి కూడా లక్ష లడ్డూలు ఇదే పంపించాలి అంటే ఇంత ఘోరాది ఘోరమైన రాజకీయాలు చేస్తూ మొత్తం వచ్చిన డబ్బంతా నీ ప్యాలెస్కి ఎలా డైవర్ట్ అయ్యిందో నివేదికలు చెబుతూ ఉంటే ఇంకా బొకాయిస్తూ ఇంకా సమర్థించుకుంటూ మాట్లాడటం అనేది తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం దయచేసి నీకు చేతులు జోడించి నమస్కరించి చెప్తున్నాం బాబు ఇలాంటి జాతి పెద్దలు మాకు వద్దు ఇంత జాతి పెద్దలు భరించలేము కాపు జాతి అలాంటి జాతి పెద్దలు ఎవరన్నా నీకు కావాలంటే నీ ఇంట్లో పెట్టి ఊరేది తప్ప కాపులు పరుగు తీసే మాటలు మాట్లాడొద్దు అని చెప్పి ఎంతో పలుకుతా పార్టీ ఎమ్మెల్యే మీద జనసేన పార్టీ ఎమ్మెల్యే మీద పార్టీ క్యాడర్ తీవ్ర అసభ్యత్వం ఉన్నారని మొన్న ఒక మీటింగ్ లో ఆయన మధ్య సార్ అసభ్యత సార్ Bir daha ne yapacağız?